ఓ శ్రీ గరుత్మంతుడి కథ. శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి ఈ అధ్యాయంలో వైతరణిని గురించి వివరించాడు. నరకమంటే ఏమిటి? అది ఎవరికి ప్రాప్తిస్తుంది? దానిని ఎలా తప్పించుకోవాలి? వైతరణి అంటే ఏమిటి? అది ఎలా ఉంటుంది? లాంటి వివరాలు ఇందులో వర్ణించబడ్డాయి. పాపాత్ములు మాత్రమే యమపురి దక్షిణ ద్వారం నుండి పోవలసి ఉంటుంది. దక్షిణ మార్గంలో వైతరణి నది ఉంటుంది. దక్షిణ మార్గంలో వెళ్ళవలసిన దుర్గతి మనిషిగా పుట్టి చేయకూడని పాపాలు చేయడమేనని పురాణంలో చెప్పబడింది. బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య, స్త్రీహత్య చేసేవారు, గర్భపాతం చేసేవారు, రహస్యంగా పాపపు పని చేసేవారు, గురువులు, పండితులు, దేవతలు, స్త్రీ, శిశువు హరించేవారు, తీసుకున్న అప్పు తీర్చని వారు, ఒకరు దాచిన ద్రవ్యాన్ని అపహరించేవారు, విశ్వాసఘాతకులు, విషాన్నం పెట్టి ఇతరులను హత్య చేసేవాళ్ళు వైతరణిని దాటి వెళ్ళవలసినదే. దోషులను పొడిగి పొగ పొగిడేవారు, మంచివారిని నిందించేవారు, రుణగ్రస్తులను ఎగతాళి చేసేవారు, నీచులతో స్నేహం చేసేవారు, సత్పురుషులతో స్నేహం చెయ్యని వారు, పుణ్యతీర్థాలను, సజ్జనులను, సత్కర్ములను, గురువులను, దేవతలను నిందించేవారు యమలోకం దక్షిణపు మార్గాన నడవాల్సి ఉంటుంది. పురాణాలను, వేదాలను, మీమాంస న్యాయశాస్త్రాలను, వేదాంత శాస్త్రాలను దూషించేవారు, ఇతరులు సంతోషంగా ఉంటే దుఃఖించేవారు, ఎదుటివారు దుఃఖిస్తుంటే ఆనందించేవారు, చెడు మాటలు పలికేవారు, పెద్దల హితోపదేశాన్ని విననివారు, ఆత్మస్తుతి చేసేవారు, పరనింద చేసేవారు, అధర్మ మార్గంలో నడిచేవారు దక్షిణ మార్గాన ఏడుస్తూ పడిపోవలసినదే. తల్లిదండ్రులకు, గురువుకు, ఆచార్యులకు, పూజింపదగిన వారికి అవమానం కలిగించేవాడు, పతివ్రత వినయ సంపన్నురాలైన భార్యను అకారణంగా ద్వేషించి విడిచిపెట్టేవారు, ఏదైనా ఇస్తానని మాట తప్పినవారు, ఇచ్చిన దానిని తిరిగి తీసుకునేవారు, దానం ఇచ్చి తరువాత ఇచ్చినందుకు బాధపడేవారు వైతరణిని దాటక తప్పదు.
దానం చేసేవారిని ఇవ్వద్దని ఆపేవారు, యజ్ఞ విధ్వంసకులు, హరికథకులు, విఘ్నం కలిగించేవారు, పరుల భూముల సరిహద్దులను చెరిపి భూమి ఆక్రమించేవారు, పశువుల బీడును దున్ని వాటికి మేత లేకుండా చేసేవాడు, అనవసరంగా పశుహత్య చేసేవాడు, కపిల గోవు పాలను దైవకార్యాలకు కాక సొంత కార్యాలకు వినియోగించేవారు. ఇలాంటి పాపాలు చేసే ప్రతి మనిషి యమలోకం దక్షిణ మార్గాన ఉన్న వైతరణిలో కూలబడవలసిందే. యమధర్మరాజు ఆజ్ఞను పాటించి యమభటులు పాపాత్ములను వైతరణిలో త్రోసివేస్తారు. గోదానం చేయని వారు, ఊర్ధ్వదేహక్రియలు జరగని వారు ఆ నదిలో అనేక బాధలు అనుభవించినా నది ఒడ్డున ఉండే బూరుగ చెట్టుకు వేలవడసి వేలాడవలసి వస్తుంది. అబద్ధపు సాక్ష్యం చెప్పేవారు, వంచన చేసి ధనం సంపాదించేవారు, దొంగతనం చేసేవారు, పచ్చని చెట్లను నరికేవారు, ఫల వృక్షాలను పూల తోటలను ధ్వంసం చేసేవారు, తీర్థయాత్రలను చేసేవారికి ఆటంకం కలిగించేవారు, వితంతువులను మోసం చేసి మానవ హరణ చేసేవారు, వైతరణిలో దుఃఖాన్ని అనుభవించి ఒడ్డున ఉన్న బూరుగు చెట్టు కట్టబడి యమభటుల చేతి దెబ్బలు తింటూ ఉంటారు. ఇలా పాపాత్ములు వైతరణిలో పడి బాధలు అనుభవించాలని గరుడ పురాణం చెప్తుంది. గరుడ పురాణం అనేది మనిషిని సన్మార్గంలో నడిపించడానికి మన పెద్దలు వ్రాసిన ఒక మహత్తరమైన గ్రంథం. దీనిని చదవడం వల్ల మనిషికి మనిషి తన జీవితాన్ని మంచి మార్గంలోకి మలచుకోవడానికి ప్రయత్నిస్తాడు.